Hi friends, welcome to A K Telugu Technical YouTube channel. ఇవాళ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే తల్లికి వందనం సంబంధించి eligible list and ineligible list వచ్చేసింది. దాని గురించి అమౌంట్ క్రెడిట్ కాని వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఈ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేసి కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అలానే ఎక్కడా కూడా ఈ కంటెంట్ పూర్తిగా అర్థం కావాలంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఇక టాపిక్ స్టార్ట్ చేసే ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యమైన డేట్స్ కానీ చూసుకున్నట్టయితే అభ్యంతరాలు స్వీకరణ తేదీ పన్నెండు నుంచి ఈ మంత్ ఇరవై వరకు ఉంది అనమాట. పన్నెండు అయితే తల్లికి వందనం సంబంధించి ఆ నిధులైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇక మనం అభ్యంతరాలు అయితే పెట్టింటాం కాబట్టి దానికి సంబంధించి వెరిఫికేషన్ అయితే ఎప్పుడు జరుగుతుందంటే ఈ మంత్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే జరుగుతుంది. ఇక ఫైనల్ లిస్ట్ ఎప్పుడు వస్తుందని చూసుకున్నట్టయితే ఈ మంత్లో ముప్పై తేదీ అయితే ఫైనల్ లిస్ట్ కూడా సచివాలయంలో అయితే డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక మళ్ళీ సంబంధించి అంటే ఎవరికైతే అమౌంట్ అయితే పడలేదో వాళ్ళకైతే నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ అయితే రిలీజ్ చేస్తామనేసి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్టయితే ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్ట్ ఎక్కడ చెక్ చేసుకోవాలనేసి దీంట్లో అయితే డిస్కస్ చేద్దాం. మీ అంతటా మీరైతే అధికారిక వెబ్సైట్లో లిస్ట్ చెక్ చేసుకోలేరు. ఎందుకంటే మీ దగ్గరలో ఉండే గ్రామ సచివాలయం అధికారులు సంప్రదించినట్లయితే వారి పథకానికి సంబంధించి అర్హత కలిగిన అర్హత లేని వారి వివరాలు అయితే మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలానే అందులో మీ పేరు ఉందా లేదా అని కూడా చెక్ చేసుకోవచ్చు. ఆధార్ నెంబర్తో కూడా ఆ లిస్ట్లో ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. మీ పేరు ఎలిజిబుల్ జాబితాలో ఉంటే మీకు డబ్బులు డిపాజిట్ అవుతాయి. ఒకవేళ మీ పేరు ఇన్ఎలిజిబుల్ జాబితాలో ఉంటే మాత్రం డబ్బులు అనేవి డిపాజిట్ కావు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇన్ఎలిజిబుల్ జాబితాలో మీ పేరు ఉన్నట్టయితే మీరు ఈ మంత్ ఇరవై తేదీ లోపల మీకు అభ్యంతరాలు పెట్టుకోవచ్చు అనమాట. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే మీ పేరు లిస్టులో లేకపోతే ఏం చేయాలి? మీ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ని సంప్రదించాలి ముందుగా. తర్వాత అప్లికేషన్ స్టేటస్ సంబంధించి ఆధార్ నెంబర్ సరిగ్గా లేకపోవడం, లేదా స్కూల్ అటెండెన్స్ లేదా బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పుగా ఇవ్వడం వంటి సమస్యల కారణంగా మీ పేరు లేకపోవచ్చు. ఈ కారణాల వల్ల పేరు లేని వారు అభ్యంతరాలు రాసి మరొక ఫామ్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే అభ్యంతరాలు ఎలా ఇవ్వాలి అనే దాని గురించి అయితే తెలుసుకుందాం. మీ అభ్యంతరాలను సబ్మిట్ చేయడానికి సచివాలయంలో గ్రీవెన్స్ ఫార్మ్ అనేది ఒకటి ఉంటుంది. ఆ ఫామ్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి ఆ పూర్తిగా ఫిల్ చేసేసి సబ్మిట్ చేయాలి. తర్వాత సంబంధిత సమస్య ఏమిటో ఆ లిస్టులో పేరు లేదా లేకపోవడం, అకౌంట్ నెంబర్ ఇలాంటి ప్రాబ్లం అయితే ఏదైతే ఉంటుందో మీకు దాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేయాలి. తర్వాత చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్ జిరాక్స్ కాపీ, అలానే బ్యాంక్ పాస్బుక్, అలానే స్టూడెంట్ ఐడి కార్డు ఉంటుంది కదా స్కూల్కి సంబంధించి, ఆ సర్టిఫికెట్స్ మొత్తం కూడా జత చేసి ఆ ఫామ్లో అయితే సబ్మిట్ చేయాలి. ఆ పిల్లవాడి యొక్క పాఠశాల హెడ్ మాస్టర్ ఉంటారు కదా, దానికి సంబంధించి కూడా సన్ సిగ్నేచర్ అయితే చేయించుకోవాలన్నమాట. నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే పదహైదు వేలు కాకుండా పదమూడు వేలు ఎందుకు జమ చేస్తున్నారు అనేసి చాలామంది డౌట్స్ అయితే ఉంది. దాన్ని అయితే ఈ వీడియోలో క్లారిఫై చేయడానికి కూడా ప్రయత్నిద్దాం. ప్రభుత్వం తెలిపిన వివరాల ప్రకారం ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ మరియు హెల్త్ కేర్ కోసం రెండు వేలు అయితే మినహాయించడం జరిగింది. కాబట్టి తల్లి ఖాతాల్లోకి పదహైదు వేల బదులుగా పదమూడు వేలు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఇక నెక్స్ట్ పాయింట్ చూసుకున్నట్టయితే ఫైనల్గా అకౌంట్కి డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి? పూర్తిగా ఎలిజిబుల్ అయిన వరకు అయితే ఈ మంత్ పన్నెండు అయితే రిలీజ్ చేశారు. అప్పటి నుంచి పడుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా కొంతమందికి డిలే కూడా అవ్వచ్చు అనమాట. అది accounts variations, different different reasons ఉంటాయి. ఇక ఎవరికైతే ఇన్ఎలిజిబుల్ ఉంటారో వాళ్ళంతా ఈ అప్లికేషన్ సబ్మిట్ చేసినట్టయితే నెక్స్ట్ విడత అనేది నెక్స్ట్ మంత్ జూలైలో ఐదో తేదీ అయితే డిపాజిట్ అయితే అవుతాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ మెయిన్గా ఈ వీడియోలో తెలుసుకున్నది. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఏపీ గవర్నమెంట్ అలానే సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఎటువంటి స్కీమ్ అయినా కావాలంటే ముందుగా మన AK Telugu Technical యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ని అయితే నొక్కండి.